సినిమా ఇండస్ట్రీలోకి కమేడియన్స్గా అడుగుపెట్టి తమదైన కామెడీ టైమింగ్తో మనలందరినీ కడుపుబ్బా నవ్వించిన హాస్య నటులకి ఎప్పుడూ చిత్రసీమ రంగం మాత్రమే కాదు, ప్రేక్షకులు కూడా పెద్దపీట వేసిన వాళ్లే. అలా ఓ హాస్య నటుడిగా తనదైన హాస్యంతో మొదటి సినిమాతోనే అదో తుత్తి అంటూ మనలందరినీ కడుపుబ్బా నవ్వించిన ఒకప్పటి కమేడియన్ AVS గారు. ఈ కమేడియన్ మనందరికీ ఎప్పుడూ గుర్తుండిపోతారు అని చెప్పాలి. AVS గారు ఓ సాధారణ నటుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి మిస్టర్ పెళ్ళాం సినిమాతో అదో తుత్తి అన్న డైలాగ్తో Tollywood ఇండస్ట్రీలో ఓ స్టార్ కమేడియన్గా దాదాపు ఐదు వందలకు పైగా సినిమాలలో ఈ విభిన్నమైన పాత్రలతో ముఖ్యంగా కమేడియన్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, అంతేకాకుండా డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా కూడా పలు సినిమాలకి దర్శకత్వం వహించారు. మరి అలాంటి కమేడియన్గా మనలందరినీ అలరించిన AVS గారు రెండు వేల పదమూడవ సంవత్సరంలో లివర్ క్యాన్సర్తో బాధపడుతూ కన్నుమూసిన సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఇదిలా ఉంటే సినిమా ఇండస్ట్రీలో సినీ వారసత్వం సర్వసాధారణం. అలా హీరోల పిల్లలు కావచ్చు, హీరోయిన్ల పిల్లలు, కమేడియన్ల పిల్లలు కూడా ఇండస్ట్రీలోకి అడుగు పెడితే మరి AVS గారి వారసత్వం ఏమైంది, వాళ్ళు ఇండస్ట్రీలో అడుగు పెట్టారా, వాళ్ళు ఇలా ఉన్నారు అన్న వివరాల్లోకి వెళ్తే మీకు తెలియని ఆశ్చర్యకరమైన విషయం ఏంటయా అంటే AVS గారి కూతురు మరియు అల్లుడు కూడా మనందరికీ సుపరిచితులైన సినిమా మరియు టీవీ ఆర్టిస్టులు అంటే మీరు నమ్ముతారా? అవునండి, నేను చెప్పేది అక్షరాల నిజం. AVS గారికి ఒకే ఒక్క కూతురు ఉంది. ఆమె పేరు దేవగుడి ప్రశాంతి. నిజానికి AVS కూతురు మనందరికీ సుపరిచితురాలు అయిన డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్. రోజు డైలీ టీవీ సీరియల్స్తో తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి సుపరిచితురాలు. ముఖ్యంగా తల్లి పాత్రల్లో నటిస్తూ తనదైన నటనతో స్టార్ మా, అంతేకాకుండా జీ మరియు ఈటీవీ వంటి ఛానల్స్లో ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటిస్తూ వస్తుంది. మరి అలాంటి AVS గారి కూతురు అయిన ప్రశాంతి ముఖ్యంగా బుల్లితెర ఇండస్ట్రీలోకి సీరియల్ యాక్ట్రెస్గా అడుగుపెట్టింది. ఆవిడ నటించిన సీరియల్స్ విషయంలోకి గనక వెళ్తే మా ఇంటి దేవత, పల్లకీలో పెళ్లి కూతురు, ఇప్పుడు శ్రీవల్లి సీరియల్స్లో తల్లి పాత్రలో మనల్ని అందరినీ అలరిస్తున్నది ఎవరో కాదు, స్వయాన మన ఒకప్పటి స్టార్ కమేడియన్ అయిన AVS గారి కూతురే. అలాంటి AVS గారి కూతురు ఇప్పుడు పూర్తి విషాదంలో మునిగిపోయింది. అసలు ఏం జరిగిందో తెలిస్తే మాత్రం మనందరం కంటతడి పెట్టుకోవలసిందే. రీసెంట్గా ఆమె తన భర్తతో కలిసి ఓ ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన తండ్రి అయిన AVS గారిని గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయిన వైనం. అంతేకాదు, తన సీరియల్స్ గురించి, తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాల్ని మనందరితో పంచుకుంది. ఇలాంటి నేపథ్యంలోనే ఆమె తన తల్లిని కోల్పోయాను అంటూ, ఈ మధ్య కాలంలోనే తన తల్లిని కోల్పోయాను అని, నేను నా అమ్మలో నాన్నలో సగం సగం అంటూ వాళ్ళ అభిప్రాయాలని, అభిరుచులని, పోలికలని అన్నింటినీ పుణికిపుచ్చుకొని పుట్టిన ఏకైక కూతురిని అంటూ, అలాంటిది నాకు ఎంతో ఫ్రెండ్లీగా ఉండే మా అమ్మని కోల్పోయాను, అమ్మ లేని లోటు నా జీవితంలో ఎప్పుడూ తీరదు అంటూ కన్నీరు మున్నీరు అయింది.
డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్గా మనందరినీ అలరిస్తున్న స్వయాన AVS అతని కూతురు ప్రశాంతి దేవగుడి తన తల్లిని కోల్పోయాను అంటూ కన్నీ కన్నీరు మున్నీరవుతూ తల్లిదండ్రులను గుర్తు చేసుకుంటూ ఆవిడ షేర్ చేసిన విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. ఇది ఇలా ఉంటే ఇందాక చెప్పుకున్నట్లుగా ప్రశాంతి భర్త కూడా ఎవరో కాదు, మనందరి సినిమాలో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా కనిపించిన శ్రీనివాస్, అదేనండి యాక్టర్ చింటూ. ఈ పేరుకు కూడా పరిచయం అవసరమే లేదు. ముఖ్యంగా రవికుమార్ దర్శకంలో వచ్చిన అవును సినిమాలోని పాత్రతో మనందరికీ బాగా గుర్తుండిపోయాడు. ఆ మాటకొస్తే చింటూ ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ యాక్టర్గా నటిస్తూ వస్తున్న వేణు. అదండి అసలు సంగతి. మరి తెలుగు వెండితెరపై ఓ సాధారణ నటుడిగా అడుగుపెట్టి కొన్ని దశాబ్దాల పాటు తనదైన నటనతో అలరించిన ఒకప్పటి స్టార్ కమేడియన్ అయిన AVS గారు మాత్రమే కాదు, ఆయన కొడుకు, ఆయన కూతురు, అల్లుడు కూడా మనకి సుపరిచితులైన ప్రముఖ నటులు. మరి అలాంటి సీరియల్ యాక్ట్రెస్గా అలరిస్తున్న AVS గారి కూతురు అయిన ప్రశాంతి గారు ఈ మధ్య కాలంలో ఆవిడ ఇచ్చిన ఇంటర్వ్యూలో తన తల్లిని కోల్పోయాను అంటూ వెలుగులోకి వచ్చిన వార్త. ఎప్పుడైతే ఆవిడ తన తల్లిని కోల్పోయానన్న విషయం తెలిసిందో బుల్లితెర ఇండస్ట్రీకి చెందిన పలువురు ఆర్టిస్టులు, ఆవిడ తోటి సన్నిహితులు ఆవిడ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారట. ఈ మధ్య కాలంలో ఎన్నో ఇలాంటి విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో బుల్లితెర ఇండస్ట్రీలో ఇది ఒక షాకింగ్ సంఘటన అని చెప్పాలి. మనందరికీ సీరియల్ యాక్ట్రెస్గా అంతేకాకుండా ప్రముఖ స్టార్ కమేడియన్ కూతురిగా సుపరిచితురాలైన ప్రశాంతి దేవగుడి గారు తన తల్లి లేని బాధ నుండి త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, మరి ఆమె తల్లి ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.